మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు, 5 ఏళ్ళ నుంచి కూడా రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేస్తున్నాము. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పోర్టులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చాకే అభివృద్ధి అనేది మొదలైంది, ముందుకు దూసుకెళ్తున్నాయి అని చెప్పేసి. మొన్న నెల్లూరులో కృష్ణపట్నం పోర్టులో కూడా ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ కూడా జరుగుతూ మొదలయ్యాయని చెప్పి కూడా చూపిస్తూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
రాష్ట్రంలో ఎన్ని పోర్టులు కడుతున్నాడు జగనన్న? 4 పోర్టులు అన్నాడు. ఎక్కడ పోర్టులు, ఏ పోర్టులో పని జరుగుతుంది? ఒకటే మచిలీపట్నం పోర్టు అన్నారు. మచిలీపట్నం పోర్టు ఫస్ట్ ఫేజ్లో 5,500 కోట్లు అన్నారు. సెకండ్ ఫేజ్లో 3,000 కోట్లు, తర్వాత మొత్తం 11,000 కోట్లు అన్నారు థర్డ్ ఫేజ్ వరకు. ఇప్పుడు దాకా కిలోమీటర్ రోడ్డు వేసారు వాళ్ళు. కిలోమీటర్ 11% పనులు అయినాయి, 11% పనులు అయినాయి. కిలోమీటర్ రోడ్ వేసి పోర్టు అయిపోయిందని ప్రచారం చేస్తున్నారు. 500 కోట్లతో ఏ పోర్టు అయిపోద్ది? ఇలా ఆ ఇంగిత జ్ఞాపకం లేదు వీళ్ళకి. ఆ పేటీఎం బ్యాచ్కి ఒక రోడ్డు చూపిస్తారు, డ్రోన్ కెమెరా పెట్టి టాన్ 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 అని పోర్టు అయిపోయింది అంటారు. రేపు పొద్దున్నే షిప్ వచ్చేస్తా అంటారు. అసలు ఈ పేటీఎం బ్యాచ్కి అవగాహనే లేదు పోర్టు గురించి.
అదే అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వల్లే సంక్షేమం అనేది జరుగుతుంది రాష్ట్రంలో. దాదాపు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీలతో దోచుకున్నాడు అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
సంక్షేమం అన్నారు. ఇప్పుడు విద్యా దీవెన, వసతి దీవెన ఇదివరకు ఉన్నాయి. అది జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పెట్టుకున్నారు. ఇదివరకు గవర్నమెంట్ కాలేజ్ ఇంటరాక్షన్ ఉండేది, అసలు స్టూడెంట్స్కి ఎటువంటి సంబంధం ఉండేది కాదు. గవర్నమెంట్ డబ్బులు ఇచ్చుకునేది, స్టూడెంట్స్ చదువుకునే వాళ్ళు, సర్టిఫికేట్లు తీసుకునే వాళ్ళు. ఇప్పుడు జగనన్న వేసే విద్యా దీవెన పాటలు పాటలుగా వేయటం వల్ల కాలేజ్ యాజమాన్యం డబ్బులు రాపటం వల్ల 2 లక్షల మంది స్టూడెంట్స్ సర్టిఫికేట్లు కాలేజీలు ఉండిపోయినాయి.
అదే
అది దాని సంగతి.
అంటే ఇక్కడ కాలేజీలు, మెడికల్ కాలేజీలు మేము ఎస్టాబ్లిష్ చేసాం, 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం. గతంలో దేశం మొత్తం మీద 11 ఉండేవి, మేము 17 తీసుకొచ్చాం రాష్ట్రంలో అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏం చెప్తారు?
ఇదంతా పెద్ద డుమ్మాబుష్ మాటలు. మెడికల్ కాలేజీలు లేవు, ఏమీ లేవు. 16 మెడికల్ కాలేజీలు అన్నాడు, జిల్లాకు ఎయిర్పోర్ట్ అన్నాడు. వర్చువల్గా 16 మెడికల్ కాలేజీ ఓపెన్ చేశాడు. వర్చువల్గా అక్కడ ఓపెన్ చేయడమే, ఇక్కడ కొడితే అక్కడ ఓపెన్ అయిపోతాయి. అక్కడ ఏమీ లేదు. కేంద్రానికి ప్రపోజల్ పెట్టింది 6, 6 7, వాళ్ళు ఇచ్చిందే 3. ఒకటి బందరు, ఒకటి చీరాల, ఎక్కడ ఉంది. కడప కూడా మెడికల్ కాలేజీ ఇవ్వాల. కడప ఉక్కు ఫ్యాక్టరీ అన్నారు. ఉక్కు ఫ్యాక్టరీ జగనన్న గెలవంగానే 6 నెలలకు శంకుస్థాపన చేశాడు. ఎలక్షన్ ముందు 6 నెలలు శంకుస్థాపన చేస్తే చిత్తశుద్ధి అనిపించుకోదు, గెలిచాక 6 నెలల ముందు చేసిన చిత్తశుద్ధి అన్నాడు. 6 నెలలు అయింది. ఒక సంవత్సరం ఏమో కళ్యాణి స్టీల్స్కి ఇచ్చారు, ఒక సంవత్సరం ఏదో స్టీల్స్కి ఇచ్చారు, ఈ సంవత్సరం జేఎస్పీ స్టీల్స్కి ఇచ్చారు. ఇప్పుడు 3 స్టీల్ కంపెనీలు మారినాయి. మళ్ళీ దాన్ని రెండోసారి శంకుస్థాపన చేశాడు. భోగాపురం ఎయిర్పోర్ట్ అన్నారు. భోగాపురం ఎయిర్పోర్టు 2019లో చంద్రబాబు గారు 3,200 ఎకరాలు, 2,700 ఎకరాలు, సబ్జెక్టు కరెక్షన్ నాకు ఐడియా లేదు. చంద్రబాబు అన్ని పర్మిషన్లు తెచ్చి ఆయన శంకుస్థాపన చేశారు. అసలు మనకు భోగాపురం ఎయిర్పోర్ట్ దేనికి? ఇక్కడ బ్రౌన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఉంది, విశాఖపట్నం ఎయిర్పోర్టు, విశాఖపట్నం బ్రౌన్ ఫీల్డ్ దాన్ని డెవలప్ చేసుకోవచ్చు అన్నారు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ అనేది నేవల్ ఎయిర్పోర్ట్, దాన్ని డెవలప్ చేయడానికి మీకు రైట్స్ లేవు.
రేపు మీ బిడ్డ మీ జగనన్న నా బిడ్డ మీ గెలవంగానే మీ భూములన్నీ మీకు ఇచ్చేస్తా అన్నాడు. అందులో ఏవియేషన్ సెంటర్ కూడా ఉంది. ఇప్పుడు 500 ఎకరాలు తీసేసుకుని అందులో 2700 ఎకరాలతో మళ్ళా శంకుస్థాపన చేశాడు. కొత్తగా చేసింది ఏమీ లేదు.
అదే.
పోలవరం అన్నారు. పోలవరం ఆన్ రికార్డు 2019 జూన్ 10వ తారీఖున వైసీపీ గవర్నమెంట్ 71.3% పూర్తయింది, ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కాకుండా అని చెప్పి ఆన్ రికార్డు ఇచ్చారు. అదేమో రివర్స్ టెండింగ్ చేశాడు. రివర్స్ టెండింగ్ చెయ్యి ఇంజనీర్లు చాలా వివరంగా చెప్పారు, రివర్స్ టెండింగ్ చేయమాకండి, చేస్తే రేపు వరద వచ్చేస్తుందని. రివర్స్ టెండింగ్ చేశారు, కాంట్రాక్టర్ రాలేదు, వరద వచ్చింది, ఆ డయాఫ్రామ్ అనేది కొట్టుకుపోయినాయి.
అదే. సరే అంటే
అది ఇప్పుడు ఎప్పుడు పూర్తవుతుందో కూడా పోలవరం తెలియదు.
అదే. సరే అంటే ప్రస్తుతం రాష్ట్రం మొత్తం మీద కూడా జనసేన TDP ఉమ్మడి అభ్యర్థుల మొదటి జాబితా అయితే చూస్తాము. ఇందులో ఎంతోమందికి వెన్నుపోటు పొడిచాడు చంద్రబాబు నాయుడు, ఆయనకు వెన్నతో పెట్టిన విద్య అని చెప్పేసి ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న వాదనలు. ముఖ్యంగా ఈరోజు ఇచ్చిన 118 అభ్యర్థుల్లో కూడా తన సామాజిక వర్గానికి అధికంగా సీట్లు కేటాయించుకున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఆ లిస్టు నా దగ్గర ఉంది. ఏ సామాజిక వర్గం ఎక్కువ ఇచ్చారు?
అదే కమ్మ సామాజిక వర్గానికి అధికంగా 22 సీట్లు కేటాయించుకున్నాడు అని చెప్పి.
ఇప్పుడు నువ్వు బీసీ సామాజిక వర్గానికి ఎస్సీ సామాజిక వర్గానికి సీట్లు ఇస్తున్నావు, వాళ్ళ ప్రాబల్యం ఏమైనా ఉందా? అందరూ పేటీఎంఏలుగా, నీ దగ్గర అందరూ పనిచేయటం బానిసలా పనిచేయటమేగా. ఎక్కడ బీసీ సామాజిక వర్గం అన్నావు, అనిల్ కుమార్ యాదవ్ తీసుకొచ్చి ఇక్కడ ఇది ఎక్కడ ఇచ్చారు, నరసరావుపేట ఎంపీ ఇచ్చారు. ఇతను వాడుకుంటామేగా. నీ రెడ్లు ఎందుకు మార్చట్లు నువ్వు? నువ్వు దళితుల్ని, ఎస్సీ క్యాండిడేట్లను, బీసీ క్యాండిడేట్లు ఎందుకు మారుస్తున్నావు నియోజకవర్గాలు? ఏ వాళ్ళు నిన్ను కాదు నేను చేయలేరనేగా, అంతేకండి.
అదే. అంటే ఇక్కడ మీ మచిలీపట్నం నియోజకవర్గంలో పేర్ని నాని గారు ఆయన చెప్తున్నారు మచిలీపట్నం అభివృద్ధి అనేది మాతోనే జరిగింది అని చెప్పేసి. ఈరోజు ఇళ్ల పట్లాలు కూడా పంపిణీ చేసాం, సెంటు స్థలం ఇచ్చి ఎంతో మందికి సొంత ఇంటి కల నెరవేర్చామని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
చాలా మంచి పాయింట్ అడిగారు. మొత్తం స్టేట్ మొత్తం 31 లక్షల పైచీలకు జగన్ ఇల్లు పట్టాలు ఇచ్చాడు అన్నాడు. ఇంటికి 1,80,000 మీరు కట్టుకున్నా సరే, లేకపోతే నేనే ఇచ్చి కట్టించేస్తా అన్నాడు. మాకు మచిలీపట్నంలో ఇల్లు 16,000 ఇల్లు పట్టాలు ఇచ్చారు. ఎన్ని ఇల్లు కట్టించారు దమ్ముంటే చెప్పండి నాకు. ఎన్ని ఇల్లు కట్టించారు ఇప్పుడు దాకా? 16,000 ఇళ్ళ పట్టాలు ఎన్ని ఇల్లు కట్టించారు? ఇంకా ఇళ్ళ పట్టాలు ఎక్కడెక్కడ కేటాయించారు జనాలు తెలియదు. పట్టా ఒకటి ఇచ్చారు నామకేవాసే. ఇప్పుడు 10 మందిని తీసుకెళ్తా ఇళ్ళ పట్టా ఎక్కడ అక్కడ ఇచ్చారండి. అక్కడ అది 4 అడుగులు లోతులో ఉంటుంది.
అంటే ఇక్కడ 5 నుంచి 10 లక్షలు విలువైన భూమి నేను ఇస్తున్నాను మీకు అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు దీన్ని?
ఇప్పుడు ఊర్లో ఉన్నవాడు తీసుకెళ్ళి ఊరు చివరు ఇచ్చారండి, ఊరు చివరు ఇచ్చారు. మీరు కట్టుకోకపోతే ఈ పట్టాలు వేసుకోవడం వల్ల జనం అప్పుల పాలు అయిపోయారు. మీరు కట్టుకోకపోతే మీ స్థలం లాగేసుకుంటున్నారు. ఆడిచ్చే 1,80,000 3 షిఫ్ట్లు 4 షిఫ్ట్లకి ఇస్తున్నారు. వీళ్ళు ఆ ఇల్లు కట్టుకోలేక బంగారం బయట అప్పులు చేసుకుని అది నివాసయోగ్యమైన ప్రాంతంలో కూడా కాదు, అక్కడ ఉండలేక ఆ ఇల్లు అట్లా వదిలేసుకొచ్చున్నారు. ఎన్ని ఇల్లు కట్టారు దమ్ముండే చెప్పండి వాళ్ళని.
అదే.
బందర్లో కొల్లు రవీంద్ర కట్టించారు 6,400 టిక్కో ఇల్లు, 70% కంప్లీట్ అయిన ఆ ఇల్లు అన్నీ. కానీ ఏంటి వాటికి రంగులు వేసుకున్నారు, ఒక్కరికి కేటాయించలే.
అదే.
సరే, అంటే ఇక్కడ కొల్లు రవీంద్ర గారిని కూడా మచిలీపట్నం అభ్యర్థిగా ప్రకటించడం చూస్తున్నాం. ఇదే తరుణంలో పేర్ని నాని గారు ఆరోపణలు చేస్తున్నారు, నేను మత్స్యకారుని అని చెప్పుకునే కొల్లు రవీంద్ర ఈసారి ఘోరంగా ఓడిపోబోతున్నాడు మా అబ్బాయి చేతిలో అని చెప్పేసి ఆయన చాలా ఆరోపణలు చేస్తున్నారు.
అవును,
బందరికి ఏం చేశాడు అనేది బహిరంగ చర్చకు సవాల్ చేస్తున్నాను, సిద్ధమా అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
సిద్ధమే. ఇప్పుడు జగనన్న సిద్ధమా అన్నాడు, చంద్రబాబు గారు పిలిచారు, నువ్వేం అభివృద్ధి చేసావో నేను సిద్ధం, ఓపెన్ టు ఓపెన్ డయాస్ మీద కూర్చుందాం అన్నారు. వచ్చాడా? వీళ్ళు అంతే రారు. ఏం చేశారు అభివృద్ధి బందరికి? ఏం చేశారు? ఆ సంక్షేమమే అభివృద్ధి. అదే ఫ్రీగా పంచుతాం, ఫ్రీగా పంచుతాను ఎవరు కావాలండి? నువ్వు పంచుతావు, నేను పంచుతాను, అప్పు తెచ్చేసి సంపద సృష్టించి రాష్ట్రాన్ని డెవలప్ చేసేవాళ్ళు కావాలి. ఇవాళ ఎన్ని రోడ్లు ఎట్లా ఉన్నాయి బందర్లో? రాష్ట్రం మొత్తం రోడ్లు ఎట్లా ఉన్నాయి? పక్క రాష్ట్రంలో మనల్ని చేతకంలా చూస్తున్నారు, చక్కగా చెప్తున్నారు కేసీఆర్ వాళ్ళందరూ చెప్తున్నారు. ఆంధ్ర రోడ్లు ఊర్లోకి రాగానే చూడండి వీడియో తీసి పెడుతున్నారు, ఈ రోడ్లు చూడండి అంత దారుణంగా ఉన్నాయని చెప్పేసి.
అదే మరి అయినా 175 గెలుస్తా అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
175 గెలుస్తారు, 275 గెలుస్తారు, వాళ్ళకే తెలుసు. బందర్లో 40,000 నుంచి 50,000 మెజార్టీతో ఓడిపోతారని వాళ్ళకే తెలుసు, పక్కాగా తెలుసు, వాళ్ళకే తెలుసు. ఇప్పుడు పల్లికారులు అంటే రవికి ఓటేయని అంటారు, కాపులు వేస్తారా పేరు నాని ఓట్లు?
అదే
నీ వెనకాల తిరిగే వాళ్ళు ఎంతమంది ఆసుపత్రికి ఉన్నారు వాళ్ళ? మీ వెనకాల తిరిగే వాళ్ళు, మీ పేరు నాని శిష్యులు అనేవాళ్ళు ఎంతమంది ఇప్పుడు పడతలేదు మీరంటే.
అదే అంటే ఇప్పుడు ఆయన రాజకీయాల నుంచి తప్పుకుని నేను వాళ్ళ మా అబ్బాయిని నుంచోబెడుతున్నానని చెప్తున్నారు ఆయన. మరి ఆయన ప్రత్యర్థిగా సరిపోతారంటారా ఏంటి అసలు ఏంటి?
రాజకీయాల్లో తప్పుకుందామంటే ఆయనకు తెలుసు, he has already been decided, నేను గెలవను. కాకపోతే బందర్లో సెంటిమెంట్ ఆయనకు తెలిసిందంట. ఏంటి అది? ఫస్ట్ టైం ఆవిడ పోటీ చేసిన ఓడిపోతాడంట. మా నాన్నగారు ఓడిపోయారు, నేను ఓడిపోతాను, నా కొడుకు ఓడిపోతాడు, మా నాన్న గెలుస్తాడు. ఇప్పుడు కాదు తర్వాత గెలుస్తాడుగా. ఇప్పుడు సెకండ్ ఆప్షన్ లేదుగా మచిలీపట్నంలో, ఇంకో అభ్యర్థి లేడుగా.
అదే.
బందర్ ఎంపీ ఏరు ఇప్పుడు ముగ్గురు పెట్టారు. ఇప్పుడు ఎవరు దొరుకుతారని చూస్తున్నారు. ఒకసారి చంద్రశేఖర్ గారిని తీసుకొచ్చారు, నమస్కారం ప్రభు అని ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు బాడీ రామకృష్ణ అంటున్నారు, రేపు పేరు నాని గారు వస్తున్నారు నాకు తెలిసి బందర్ అభ్యర్థి కింద, ఎంపీ అభ్యర్థి కింద.
అదే సింహాద్రి రమేష్ గారు.
సింహాద్రి వెళ్ళిపోయారు ఆయన, అందరు తప్పుకున్నారు, ఏం లేదు.
అదే మరి ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి? దాదాపు 2 నెలలే ఉంది ఇంకా టైం.
2 నెలల్లో ఏం అక్కర్లా, జనాలు చాలా సబ్దుగా ఉన్నారు, భయపెట్టేశారు జనాలని. అవకాశం చూస్తున్నారు, they are just waiting for a chance. వాళ్ళు వస్తారు, అన్న మీకే వేస్తాం మీకే వేస్తాం అన్నారు. లోపల కొట్టి మాకు తెలుసు.
అదే.
వాళ్ళే మేము పథకాలు ఇచ్చేసాం వేసారు, పథకాలు ఇచ్చేస్తే నువ్వు పైన పట్టణం కూడా కింద లాగేస్తున్నావుగా. ఇవాళ మద్యపానం మీద సంవత్సరానికి 6,000 కోట్లు, 2019లో సంవత్సరానికి 6,000 కోట్లు. ఇవాళ మద్యపాన ఆదాయం ఎంతండి? 26,000 కోట్లు. ఆన్ రికార్డు ఇది.
అదే.
మద్యం తాగి ఒక తరం నాశనం అయిపోయింది. 36,000 మంది చచ్చిపోయారు మద్యం తాగి ఈ 5 ఏళ్ళలో. అది క్వార్టర్ తాగితే ఎక్కదు, ఆపు తాగేస్తాడు, పొద్దున్నే తల పట్టేస్తుంది, మళ్ళీ ఊక్కుంటా బార్కు వచ్చే వైన్ షాప్కి 11ంటికి వైన్ షాప్ కూడా కూర్చుంటాడు.
అదే.
పనికి వెళ్తలే, ఏం చేయాల. ఇంకా ఇసుక అన్నాడు, లిక్కర్ పాలసీ 6 నెలలు ఎక్స్టెండ్ చేశారు కదా, మరి శాండ్ పాలసీ ఎందుకు నువ్వు శాండ్ ఎందుకు ఆపేశారు అసలు?
శాండ్ ఎందుకు ఆపేశారు చెప్పాలిగా. కొత్త పాలసీ తెచ్చావా? వాళ్ళ ఇసుక దోపిడే కదండి. టన్ను 1500 ఇవ్వాలా? టన్ను 1500 ఇసుక ఇవ్వాలా?
అదే మరి ఎలా ఉంటుంది అంటారు?
ఇంకా
ఇవన్నీ ప్రజలకు అందుబాటులో వస్తాయంటారా చంద్రబాబు నాయుడు వస్తే? ఏంటి పరిస్థితి?
ఖచ్చితంగా వస్తాయి. చంద్రబాబు గారు విజనరీ, మా జగనన్న ప్రిజనరీ. ఓ శాడిస్ట్ అంతే, సైకో, ఏం చేయలేరు. ఇప్పుడు రేపు పొద్దున్న నా మీద కేసు పెడతారు చూడండి, మళ్ళీ మీరే మిమ్మల్ని పిలుస్తారు, మీ నెంబర్ ఇచ్చారంటే రేపు నా మీద కేసు పెడతారు.
ఓకే.
నేను మాట్లాడిన వాస్తవాలే, తప్పేం మాట్లాడాలా? పెడితే పెట్టుకోమనండి, ఏం చేస్తారు? దేనికి ఎదుర్కొంటాం? ఇవాళ ఉద్యోగస్తులు డిఏలు ఇచ్చారా, పిఆర్సీలు ఇచ్చారా, ఎరియర్స్ ఇచ్చారా? ఫస్ట్ టైం ఉద్యోగస్తులకి ఫిట్మెంట్ కంటే రివర్స్ పిఆర్సీ వచ్చింది సార్. 27% ఫిట్మెంట్ ఇచ్చి 23% పిఆర్సీ ఇచ్చారు. అక్కడ 4% వెళ్ళిపోయింది. హెచ్ఆర్ఏ 4% తగ్గించారు, 8% వెళ్ళిపోయింది. ఏమీ లేదు ఉద్యోగస్తు. 25,600 కోట్లు ఉద్యోగస్తులకే బాకీ జగనన్న.
అదే వాళ్ళు రెడీగానే ఉన్నారు. మరి ఏం చెప్తారు అసలు ఈ జగన్మోహన్ రెడ్డి వైపు?
ఏం చెప్తా, ఒకటే చెప్తున్నా, ఉద్యోగస్తులు లేరు, భవన నిర్మాణ కార్మికులు లేరు, మీలాగా మాలాగా మందు తాగేవాళ్ళు లేరు. నవ్వకన్నా వాస్తవం, నువ్వు వేస్తావేంటి? మందు తాగేరు, ఆశా వర్కర్లు లేరు, మిడిల్ క్లాస్ వేయరు, అప్పర్ మిడిల్ క్లాస్ వేయరు, ట్యాక్స్ పేయర్స్ వేయరు. ఇంకేం చెప్పాను, ఓ సెక్షన్ ఆఫ్ పీపుల్ అసలు జగనన్నే లేడు. మీ ఫ్రీగా పథకాలు ఇస్తున్నారుగా, ఆ ఫ్రీ పథకాలు ఎట్టా తయారయ్యారు ప్రజలు? అరే బాబు, ఆడిచ్చే డబ్బులకి మనం ఇస్తే తినేటట్టు తయారయ్యారు. ఇంకా లేదు గతి వాళ్ళకి, నో ఆప్షన్, నువ్వు ఇవ్వాలి మేము తినాలన్నట్టు తయారయ్యారు.
అదే అదే.